భారత్ రష్యా చిరకాల స్నేహితులు, అది అందరికీ తెలిసిందే. అయితే పహల్గామ్ దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్పై ఇంకన్ని దేశాలు కూడా గుర్రుగా ఉన్నాయి. అన్ని దేశాలు కూడా సిగ్గు లజ్జ లేదా అంటూ తిట్టే, అలాగే వచ్చ కూడా పోసాయి. అయినా సరే పాకిస్తాన్కి సిగ్గు లేదు, పక్కన పెట్టండి. ఆ దేశ రక్షణ మంత్రి కూడా మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం గత ముప్పై సంవత్సరాలుగా పాశ్చాత్య దేశాల కోసం అన్నాడు. అలాగే ఆ దేశం మరొక పార్టీ నేత బిలావల్ భుట్టో కూడా అదే మాట చెప్పాడు, మేము ఉగ్రవాదాన్ని పెంచిన మాట వాస్తవమే, అందులో అవాస్తవం ఏమీ లేదని చెప్పాడు. అందరూ ఒప్పుకున్నారు ఉగ్రవాదాన్ని పెంచుతున్న మాట వాస్తవమేనని. అయినా సరే భారత్ కనికరించలేదు. ఎన్ని నిజాలు చెప్పినా ఇంకా భారత్ అయితే ఇప్పుడు ఇంకా పాకిస్తాన్కి చుక్క నీరు కూడా ఇవ్వకుండా మొత్తానికైతే ఈ సింధు జలాల్ని అలాగే జీలం నది జలాల్ని ఆ మొత్తానికి ఇప్పుడైతే ఆపేసింది. ఈ ఆపేయడం కాకుండా ఈ నదులపైన ఉన్నటువంటి ఆరు ప్రాజెక్టులకి ఎత్తు పెంచడానికి ప్రణాళికలు రచించింది. తర్వాత మరో రెండు కొత్త ప్రాజెక్టులకైతే శ్రీకారం చుట్టబోతుంది. అంటే ఇప్పటికిప్పుడు పాకిస్తాన్కి నీరు ఇవ్వకుండా ఆపకపోయినా ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి ఎత్తు పెంచడం వల్ల. ఈ కొత్త ప్రాజెక్టు పెట్టడం వల్ల నీటిని మళ్లించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ కొద్దో గొప్ప వెళ్తున్నటువంటి ఈ నీరు వల్ల పూర్తిగా ఆ నీరు కూడా పాకిస్తాన్కి వెళ్లకుండా చాలా ఇబ్బంది పడుతుంది. అయితే ఇప్పుడు ఈ పంజాబ్ ప్రావిన్స్ నీరు కూడా ఆగిపోయింది. ఇలాంటి సమయంలో మాకు ఏదో ఒకటి చేయండి, దానికి మీరే సరైనటువంటి వాళ్ళంటూ పాకిస్తాన్ రష్యా దగ్గరికి వెళ్ళింది నిన్న. కానీ రష్యా మాత్రం స్పందించలేదు. అంటే ఇక్కడ ఉన్నటువంటి విదేశాంగ శాఖ అక్కడతో మాట్లాడితే అక్కడ వాళ్ళ వరకే స్పందించారు తప్ప పుతిన్ వరకు వెళ్ళలేదు. అయితే పుతిన్ గారు ఏమొచ్చేసి ఈరోజు నరేంద్ర మోదీ గారికి ఫోన్ చేసి మేము మీ వెంటే ఉన్నాం, ఉగ్రవాదంపై భారత్ చేస్తున్నటువంటి చర్యలకి మోదీ గారికి మా మద్దతు ఉంటుంది, ఎప్పటికీ మా మద్దతు భారత్కే అంటూ చెప్పడం జరిగింది. ఎందుకంటే రష్యా ఈ నెల తొమ్మిదవ తారీఖున విక్టరీ డేనైతే జరుపుకొని ఉంది. దానికి నరేంద్ర మోదీని కూడా ఆహ్వానించారు. ఆయన కుదరలేకపోతే అమిత్ షా గారిని పంపించడానికి ఏర్పాట్లు చేశారు. అయితే ఈ పహల్గామ్ దాడి తర్వాత అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. దానికోసం నరేంద్ర మోదీ గారు కూడా శుభాకాంక్షలు చెప్పారు. అలాగే ఈ సంవత్సరం రష్యా భారత్ రెండు కూడా వార్షిక సదస్సులు అయితే చేసుకోవాలి. ఆ వార్షిక సదస్సులు భారత్లో చేసుకుంటున్నారు. అయితే దీనికి ఆహ్వానించారు కూడా పుతిన్ని నరేంద్ర మోదీ గారు. దానికి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, ఖచ్చితంగా వస్తాను, ఒక డేటు సమయం ఎప్పుడు ఎక్కడ ఏంటనేది నిర్ణయించుకోవాలి, అది నిర్ణయించుకుంటారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు పుతిన్ చేసినటువంటి వ్యాఖ్యలకి పాకిస్తాన్కి మరింత భయపట్టుకుంది. మామూలుగా మనం ఒక మిత్రుడు అనుకుని ఒక వ్యక్తిని అడిగాం, మాకు కొంచెం హెల్ప్ చేయండి, మా పక్క ఆయనతో కొంచెం ప్రాబ్లం ఉందని. కానీ ఆ మిత్రుడు అనుకునే వ్యక్తి ఈ పక్క ఆయనకి ఫోన్ చేసి నేను మీతో ఉన్నానని చెప్పాడు. ఇప్పుడు ఏంటి పరిస్థితి ఈ ఫోన్ చేసిన వ్యక్తికి? అలా అయిపోయింది పాకిస్తాన్ పరిస్థితి. మేమేదో రష్యాని సహాయం అడుగుతామని వెళ్తే మళ్ళీ రష్యా కూడా ఇప్పుడు భారత్కే సపోర్ట్ చేస్తుంది, భారత్తో మాట్లాడినట్లుగా మాతో మాట్లాడలేదు. మీతో ఎవడు మాట్లాడతారు? ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నామని మీరే మాట్లాడుతున్నారు, ఇంకేం మాట్లాడతారు? ఇంకా ఆగండి, ఐఎంఎఫ్ నుంచి రూపాయి కూడా రాకుండా మోదీ గారు అయితే ప్రణాళికలు రచిస్తున్నారు. ఐఎంఎఫ్ నుంచి పూర్తిగా రాకుండా మొత్తం అన్ని దేశాలు సభ్య దేశాలు ఉన్నాయిగా ఐఎంఎఫ్లో, కానీ ఏది కూడా ఇప్పుడు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఏడు బిలియన్ డాలర్లు ఇవ్వడానికి ఒప్పందం జరిగింది అప్పు. ఇప్పటికీ ఒక వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు అయితే ఇచ్చారు. ఎంత? పన్నెండు వేల కోట్ల రూపాయలు. అంటే ఇంచుమించు పాకిస్తాన్కి అవి ముప్పై ఆరు వేల కోట్లు, నలభై వేల కోట్లు పాకిస్తాన్ రూపాయల్లో చూసుకుంటే అంత డబ్బు అయితే వెళ్ళింది. కానీ మిగతా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఐదున్నర బిలియన్ డాలర్లు, వాటికి ఇప్పుడు తీసుకోవడానికి నానా తంటాలు పడుతుంది పాకిస్తాన్. ఆ డబ్బులు కనుక ఇవ్వకపోతే ఆర్థికంగా మరింత కూరుకుపోయే పరిస్థితులు ఉన్నాయి. మరొక వైపు ఏమొచ్చేసి అఫీషియల్ గా మనం నిషేధించాము ఈ వ్యాపార సామ్రాజ్యాన్ని, అనఫీషియల్ గా కూడా దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మిలియన్ డాలర్లు పాకిస్తాన్ నుంచి మన దగ్గరికి సరుకు వస్తుంది. అది సింగపూర్ నుంచి కావచ్చు, శ్రీలంక నుంచి కావచ్చు, యుఏఈ నుంచి కావచ్చు. కానీ ఇప్పుడు దాన్ని కూడా క్లోజ్ చేయడానికి అధికారులకి జారీ చేశారు, అల్టిమేటం జారీ చేశారు. ఏదైతే లేబుల్స్ మార్చి వస్తాయో ఆ లేబుల్ కూడా కనుక్కోండి. అవసరమైతే పాకిస్తాన్, శ్రీలంక నుంచి కూడా ఇక్కడ నుంచి కొనము, మీరు పాకిస్తాన్ సరుకే మాకు అమ్మితే కనుక మేము కొనమని అల్టిమేట్ జారీ చేశారనమాట. దాంతో ఇప్పుడు ఆ నాలుగు వందల మిలియన్ డాలర్ల సరుకు ఆగిపోయింది. ఈ దెబ్బ మీద దెబ్బ. మరొక వైపు ఏమొచ్చేసి ఇటు సింధు జలాలు ఆపేశారు, అలాగే ఇప్పుడు పంజాబ్ ప్రావిన్స్ కూడా నీరు లేకుండా చేశారు. ఇవన్నీ ఏంటి పరిస్థితి? ఇంక ఇంకే సపరేట్గా అనుబాంబులు వేయాలా? అవసరం లేదు.